హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి కొబ్బరి ఆవా అండి. అంటే కొబ్బరి పొడితో చేసే ఆవకాయ పచ్చడి. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి ఆవకాయ కోసం పుల్లటివి ఇంకా టెంక ఫామ్ అయిన మామిడికాయలు తీసుకోవాలండి. నేను ఇక్కడ రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కిలో మామిడికాయ ముక్కలతోటి ఈ కొబ్బరి ఆవకాయ చేసి చూపిస్తున్నాను. కొబ్బరి ఆవకాయకు కావలసిన పదార్థాలు: మామిడికాయ ముక్కలు రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కిలో, కారపొడి అరవై గ్రాములు, ఉప్పు నూట ఇరవై గ్రాములు, కొబ్బరి తురుము అరవై గ్రాములు, ఆవపొడి ఒక టేబుల్ స్పూన్, మెంతి పొడి హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి వన్ టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు. ఇంకా పోపు పెట్టడానికి కావలసిన పదార్థాలు: నూనె అరవై గ్రాములు, ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఈ కొబ్బరి ఆవ కోసం కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకోవాలండి. ఈ విధంగా కుడకలు దొరుకుతాయి కదా, అవి తీసుకోవాలి. వీటిని సన్నగా తురిమి మనం మిక్సీ చేసుకుంటే పౌడర్ లాగా వస్తుంది కదా, ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇది అరవై గ్రాములు చేసుకోవాలి. ఇక స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి గిన్నెలో అరవై గ్రాముల నూనె వేసానండి. ఇది పల్లి నూనె తీసుకున్నాను. నూనె వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసి పోపును బాగా వేయించాను. ఇది పల్లి నూనె కాబట్టి నురుగ వస్తుంది, పెద్ద గిన్నె పెట్టుకోవాలి, నూనె అంతా బయటికి రాకుండా ఉంటుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని పోపును వేయించుకోవాలి. పోపు మాడకూడదు కదా, అందుకని కొద్దిగా పోపు బాగా వేగే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా పోపు వేగిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇలా కొంచెం వేడిగా నూనె ఉండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయిస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా వేగగానే స్టవ్ ఆఫ్ చేసేయాలండి, ఎందుకంటే ఆ నూనె వేడికి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, ఇది వేగిపోయింది. దీన్ని అలాగే కొద్దిసేపు ఉంచాలి. అంటే ఈ మొత్తం మిశ్రమాన్ని మనం చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా మన రూమ్ టెంపరేచర్కి కూల్ అయిన తర్వాతే దీనిలో అన్ని మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిపోయింది కదా, దీంట్లోకి ఇప్పుడు మసాలాలు వేసుకుంటాము. నేను ఇక్కడ అరవై గ్రాములు తీసుకున్నాను కదా మిరప్పొడి, అంటే అరవై గ్రాములు అంటే ఈ కప్పుతోటి ఒక కప్పు అయ్యిందండి. ఇంకా నూట ఇరవై గ్రాముల ఉప్పు అంటే ఈ కప్పుతోటి కొంచెం నిండుగా అయ్యిందండి. అంటే మీకు కప్పుతోటి కొలతలు కావాలనుకుంటే ఇలా వేసుకోవచ్చని చెప్తున్నాను. కొబ్బరి కూడా మనం మిరప్పొడి ఏ కప్పుతోటి ఎంత వేసామో అంతే వేయాలి. అంటే అరవై గ్రాములు అంటే నాకు ఈ కప్పుతోటి అంతే వచ్చింది. అంటే మీరు కప్పుతోటి కొలతలు తీసుకుంటే ఇలా వేసుకోవచ్చు. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఆవాల పొడి వేస్తున్నాను. ఇంకా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల పొడి, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఈ విధంగా అన్ని మసాలాలు వేసుకోవాలి. ఇలా చల్లార్చిన పోపు మిశ్రమంలో ఈ మసాలాలన్నీ వేసి చక్కగా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా నూనెకి ఇలా ముందుగా పట్టించామంటే నూనె అంతా పైకి వచ్చేస్తుంది, ఎక్కువగా అనిపిస్తుంది నూనె. అందుకే నూనెలో ఈ పోపులో ఈ మిశ్రమాలన్నీ వేసి ముందుగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పచ్చళ్ళల్లోకి వేసే ఉప్పు వేరే దొరుకుతుందండి, ఆ ఉప్పు వేసాను. అది కొంచెం తెల్ల తెల్లగా కనిపిస్తుంది. వాటన్నిటినీ కలిపి ఈ విధంగా చేయితోటి కలుపుతున్నాను.
గరిటెతోటి కలిపితే అంత కలవలేదు కదా, అందుకే ఇలా చేయితోటి కలిపాను. చూడండి ఆయిల్ ఎంతగా కనిపిస్తుందో, చేయికి కూడా ఆయిల్ అంటేస్తుంది. ఇలా మిశ్రమాన్ని కలిపిన తర్వాత పావు కేజీ మామిడికాయ ముక్కలను చక్కగా కడిగి తుడిచి తడి లేకుండా ఉన్న మామిడికాయ ముక్కలను ఇందులో వేసుకుంటూ కలపాలండి. మీకు ఇంకా మామిడికాయ ముక్కలు ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా మామిడికాయ ముక్కలు వేసుకుంటూ ఈ మిశ్రమంలో కలుపుతూ ఉండాలండి. ఈ మామిడికాయ ముక్కలకు ఈ మిరప్పొడి, ఆవు పొడి అంతా పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇది మొదటి రోజు కాబట్టి పొడి పొడిగా ఉంది. ఒక రెండు రోజులు అవుతే మామిడికాయ పచ్చడి అంతా చక్కగా ఊరుతుంది, నూనె కూడా పైకి వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ మొత్తం కలిసిపోయింది కదా. ఇక్కడ నాకు ముక్కలు తక్కువ పడ్డాయండి. మీరు కనుక చేసుకుంటే కొంచెం ముక్కలు ఎక్కువగా వేసుకోవచ్చు. అంటే మామిడికాయ ముక్కలను ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటే కొన్ని ఎక్కువగా వేసుకొని కలుపుకోవచ్చు. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక జార్ తీసుకొని చక్కగా కడిగి తుడిచిపెట్టుకోవాలండి. ఆ జార్లోకి ఈ కొబ్బరి ఆవకాయనంతా పెట్టి చక్కగా మూత పెట్టి తర్వాత ఒక గుడ్డను కట్టుకోవాలి. ఎందుకంటే గాలి పోకుండా ఉంటుంది కదా. ఈ విధంగా బట్టను కట్టి మనం పెట్టామంటే ఒక రెండు మూడు రోజుల తర్వాత తీసి మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా పక్కా కొలతలతోటి ఈ కొబ్బరి ఆవకాయను తయారు చేసి పెట్టుకుంటే ఆరు నెలల వరకు కూడా పాడవకుండా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కారం కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. ఇలా మనం మామిడికాయ కలిపిన దాంట్లో అన్నం వేసుకొని కలిపి తింటే ఆహా అంటారు, అంత బాగుంటుంది. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా కలిపిన అన్నాన్ని. మీరు మీ ఇంట్లో కూడా ఇలా కలిపిన అన్నాన్ని ఇష్టంగా తింటారా లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఈ కొబ్బరి ఆవకాయను ఏ కొలతలతో పెడతారు, ఎలా పెడతారు అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.